Eluru జిల్లా కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు బుధవారం అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రావెల్స్ బంగ్లాలో ఏర్పాటు చేసిన భారీ కేక్ అభిమానులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అధికారులు, అనధికారుల సమక్షంలో కామినేని కట్ చేశారు. అనంతరం కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. కొల్లేరు లంక గ్రామాల ప్రజలు ముదినేపల్లి, కలిదిండి, మండవల్లి, కైకలూరు మండలాల నుండి అధిక సంఖ్యలో అభిమానులు కామినేని శ్రీనివాస్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ తనపై అభిమానంతో తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. తన గెలుపుకి కొల్లేరు లంక గ్రామాల ప్రజలు ఎంతో కృషి చేశారని, వారి రుణం తీర్చుకోవటం నా కర్తవ్యమని అన్నారు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏలూరు వచ్చిన సందర్భంగా కొల్లేరు విషయమై చర్చించాలని, త్వరలో కొల్లేరు సమస్య పరిష్కారానికి తెరపడుతుందని, అందరికీ న్యాయం చేసే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. ఈ సందర్భంగా కామినేని తన పుట్టినరోజు సందర్భంగా కొల్లేరు లంక గ్రామాల ప్రజలకు హామీ ఇచ్చారు.
కోరుతా ఉన్నాం.
రాజశేఖర్ గారు అనుకోండి. నేను అంటరాట్లా అంటరాట్లా
దయచేసి మన ఎమ్మెల్యే గారితో దిగినటువంటి పుట్టినరోజు ఫోటోలన్నీ కూడా ఎడం చేతి పక్కన స్కానర్ ఏర్పాటు చేయడం జరిగింది. చెట్టుకి మీరు దాంట్లో స్కాన్ చేసినట్లయితే మీ ఫోటోలన్నీ కూడా దాంట్లో వస్తాయి. దయచేసి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం.
బాబు వెనక్కుండా అమ్మా, వెనక్కుండా అమ్మా, వెనక్కుండా వెనక్కుండా వెనక్కుండా. రామకృష్ణ కొంచెం తప్పుకోవాలి రామకృష్ణ గారు.
దయచేసి ఫోటో దిగిన వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. దయచేసి రావాల్సిందే కోరుతా ఉన్నాం. అందరూ కూడా టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది, అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వచ్చిన వారందరూ కూడా అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెండు మాటలు సార్ మాట్లాడతారు. రెండు మాటలు ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడతారు.
ముందుగా అందరికీ ఇవాళ పుట్టినరోజు అనేది నేను ఎప్పుడూ చెప్తా, పుట్టినరోజు అనేది నా వ్యక్తిగతం, ప్రజలకు సంబంధం లేదు. కానీ మీరు నా మీద చూపించే ప్రేమాభిమానాలు ఏ ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఒకటే, నిజాయితీగా నేను చేయగలిగిన మంచి మీకు చేయగలిగితే అందరికీ, కైకలూరు నియోజకవర్గ ప్రజలకి. ఎందుకంటే మూడు కారణాలు. ఒకటి, నా మీద నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినట్టు, మంచికి చెడుకి నాతో పాటు ప్రయాణం చేస్తున్నందుకు మీకు తప్పకుండా ఏ నేను ఎంత వీలైతే అంత రుణం తీసుకుంటానని చెప్తున్నా. ఏ తప్పకుండా తప్పకుండా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు, కాలువ పనులు, డ్రైన్ పనులు, రోడ్లు పనులు నిరంతర ప్రక్రియ చేస్తున్నాం. ఇక కొల్లేరు విషయానికి వస్తే మీకు అందరికీ తెలుసు, మనం ఎన్ని చెప్పినా చాలా తేలిక. కొల్లేరుకి ఏం చేశారు చెప్పండి, ఇచ్చేశారా అరెకరం అంటారు. ఏ చాలా తేలిక. ఇది ఒక్క చేతుల్లో లేదు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు చైర్మన్ గా ఉన్న National Wild Life Board, Supreme Court empowered, central empowered committee, Supreme Court ఐదుగురు దగ్గర ఉంది. చాలా తేలిక అనేసాడు, వాళ్ళకి ఏమీ తెలియదు, మాట అంటూ తేలిక. నిన్న నేను చేస్తాను మీరు అనుకోవటం, మీరు చేస్తాను నేను అనుకోవడం, తీశారని కూడా తెలియదు. ముఖ్యమంత్రి గారు ఏమైంది మన కొల్లేరు, మీ కొల్లేరు ఏమైంది అన్నారు. నేను చెప్పా, ఇలా వెళ్ళాక కలిసామండి, ఇలా పెద్ద ఎక్కువ రికార్డు ఇచ్చారు, కంప్లైంట్ చేసి కలెక్టర్ గారు చేశారు, కలెక్టర్ గారు కూడా నేను చేస్తాను సార్ అన్నారు. ఎప్పుడు ఇస్తున్నారన్న, నాకు ఇచ్చిన తర్వాత నాకు చెప్పు, కొల్లేరు పరిష్కారం పూర్తిగా శాశ్వతంగా మనం క్లియర్ చేయాలి అన్నారు. నేనల్లా, అది ముఖ్యమంత్రి గారు అన్నారు. అది రికార్డు అవుతుంది కూడా మా తెలియదు, టీవీ ఫైవ్ వాళ్ళు తీసి అది ప్రెస్ లో పెట్టారు. కానీ ఆయన మనసు ఏంటో మీకు తెలిసింది. ఊటే అందరూ వచ్చి పూర్వం ముఖ్యమంత్రుల గురించి పూర్వం కూడా వాళ్ళు మనకి ఫేవరబుల్, వాళ్ళకి మనది ఇది నేనల్లా, ఆయన నన్ను అడిగి ఆయన అందరూ రికార్డ్ అయ్యి అది బయటకు వస్తాం కూడా ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఎలా ఉన్నా టీవీ ఫైవ్ వాడు వేసాడు, అందరికీ వచ్చేసింది. అంటే ప్రభుత్వం యొక్క మనసు కొల్లేరు మీద ఎంత శ్రద్ధ ఉందనేది ఆయన మాట్లాడిన మాటల్లో మీరు ఒక్క అంతా కలిపి రెండు నిమిషాల్లో జరిగిపోయింది అంతా. అందుకని చూడండి, తప్పకుండా ఏ నేను ఏ మాట అయితేనే ఇది టెంపరీగా ఏదో ఇవాళ ఏదో మీకేదో రిలీఫ్ అవన్నీ టెంపరీ, ఏ ప్రతి ఏడాది వస్తా ఉంటుంది ఇట్లాంటిది. పర్మనెంట్ గా రిలీఫ్ రావాలంటే తప్పకుండా కొల్లేరు గురించి వెళ్ళి చేస్తాను. ఇవాళ అక్కడ ఢిల్లీలో ఉన్న పెద్దలు కానీ, ఇక్కడ ఉన్న సీఎం గారు కానీ, మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సానుకూలంగా ఉన్నారు. సెక్రటరీ గారు కాంతిలాల్ దండే గారు అంతే ఫేవరబుల్ గా ఉన్నారు. అందరూ మీకు న్యాయం జరుగుతుంది తప్పకుండా. దానికి చిత్తశుద్ధితో ఏ ఏమి ఆశించకుండా, నా మాటకి విలువ ఎందుకంటే నేను మీ దగ్గర ఒక చెరువు తీసుకున్నా ఒక రూపాయి ఆర్థిక లావాదేవీలు అంటే ఎవరు నమ్మరు. మీకు నాకు మంచితనం అనే ఒకటే తప్ప న్యాయం అనేది తప్ప ఏ రకమైన బాండింగ్ లేదు. ఇవాళ ఈ స్థాయిలో ఉంటున్నాం, మీ అందరి పాత్ర కూడా ఉందని నేను అంటున్నాను. తప్పకుండా చేసి పెడతాను.
ఒకసారి ఇప్పుడు బొగ్గలు ఇచ్చేవాళ్ళు ఇది ఒకసారి తీసేయండి.
అలా ఒక్కొక్క గ్రామం ఒక గ్రామం తిరగండి, లేకపోతే
ఈ స్టేజ్ తీసేయండి. ఇప్పుడు ఒక గ్రామం ఒక గ్రామం ఇచ్చారు.
ఒక గ్రామం ఒక గ్రామం వచ్చేయండి. అన్నా, ఫోటో అయిపోయిన వాళ్ళు, కేక్ తిన్న వాళ్ళు వచ్చేయండి ఒకసారి.
వెంకన్న ఇది పట్టుకుని లాగే తీసి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.